బ్రిటిష్ పౌరులు మేము, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు పాలించినటువంటి కాలనీస్ కాబట్టి మనవి, బ్రిటిష్ వాళ్ళు పాలించినటువంటి దేశం కాబట్టి మనది, సౌత్ ఆఫ్రికా కానీ ఇటు భారతదేశం కానీ మేమందరం కూడా బ్రిటిష్ ఎంపైర్లో పౌరులము, బ్రిటిష్ పౌరులం మేము. కాబట్టి మాకు లండన్లో, ఇంగ్లాండ్లో ఏ రకమైన హక్కులు బ్రిటిష్ పౌరులకు ఉన్నాయో అవి మాకు కూడా రావాలి, మేము కూడా బ్రిటిష్ పౌరులమే అని చెప్పేసి ఆయన అర్జీలు ఇవ్వటం, అలాగే కొన్నిసార్లు ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ పార్లమెంట్ సభ్యులతోటి, సెక్రటరీ ఆఫ్ స్టేట్ తోటి నెగోషియేట్ చేయటం, భారతీయుల హక్కుల గురించి ప్రస్తావించడం, సమస్యల పరిష్కారానికి వాళ్ళతో చర్చలు జరపడం చేసేవారు. అలాగే గాంధీ గారు 1906లో ఇంగ్లాండ్ వెళ్ళారు. తర్వాత 1909లో 1909లో కూడా గాంధీ గారు ఇంగ్లాండ్ వెళ్ళారు. మనం మాట్లాడుకుంటున్నది 1909లో గాంధీ గారు సౌత్ ఆఫ్రికా నుంచి ఇంగ్లాండ్ వెళ్ళి తిరిగి వచ్చే సందర్భంలో ఓడ మీద, ఎందుకంటే ఆ రోజున ఇంకా ప్లేన్స్ ఇంకా రాలేదు, ఓడలో ప్రయాణం చేస్తూ ఇంగ్లాండ్ నుంచి సౌత్ ఆఫ్రికాకి ఓడలో ప్రయాణం చేస్తూ రాసిన పుస్తకమే హింద్ స్వరాజ్. ఇందులో ఆయన తన యొక్క భావాలని, ప్రపంచాన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు, ఎలా ఆయన అర్థం చేసుకున్నాడు, ఎలా సమాజం నడవాలి, అవన్నీ కూడాను హింద్ స్వరాజ్ వివరించారు ఆయన.